ఇక రాష్ట్రం చంద్రబాబు నాయుడు పాలనలో సుభిక్షంగా ఉంటుందని, ప్రజలు సుఖంగా ఉంటారని తెలుగుదేశం పార్టీ రాజమండ్రి పార్లమెంటు మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి అన్నారు. గతంలో అన్యాయంగా జైలుకు వెళ్లి చంద్రబాబు నాయుడు, ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి వాసులు క్షేమంగా విడుదల కావాలని, అలాగే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధిక సీట్లు సాధించి అధికారంలోకి రావాలని, ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీ రావాలని గతంలో మాలే విజయలక్ష్మితో పాటు స్థానిక 31వ డివిజన్ మహిళలు అన్నపూర్ణమ్మ పేటలోని తోట వీధిలో ఉన్న వినాయకుడి ఆలయంలో 108 మంది ముత్తైదువులతో 108 బిందెలతో అభిషేకాన్ని చేస్తామని మొక్కుకున్నారు.
జై గణగణేశ, జై అన్నపూర్ణ చిన్నవేద గణేష్ మహారాజ్ కి, చిన్నవేద గణేష్ మహారాజ్ కి జై. గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, సిద్ధి గణేశ, బుద్ధి గణేశ, విజయాన్ని ఇచ్చే విజయ గణేశ, ధనాన్ని ఇచ్చే ధనం గణేశ, అభయాన్ని ఇచ్చే అభయ గణేశ, కోరికలు తీర్చే కోరిక గణేశ, జై గణేశ, జై గణేశ. గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై.
కొంచెం ఎదురు, కొంచెం ఎదురు ఒకసారి.
గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ.
మేము ఒంగోకండి ఎవరు.
అమ్మా జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం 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 గణపతయే నమః. ఓం గం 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 గణపతయే నమః.
మేము అరవకండి మీరు.
అమ్మ నెయ్యదమ్మా, తేనెది
ఇదిగోండి, ఇంకో నీళ్ళు
అందులో చూడండి, చూడు బాక్సులో.
వేయండి. అందుకే సైడ్కి రండి అంటున్నాను నేను.
అందరూ సంకల్పం చేయండి. వినాయక చవితి కల్లా మన గుడి కట్టుకోవాలని అందరూ కూడా సంకల్పం చేయాలి. మహాసంకల్పం చేయాలి. గుడి పెద్దదవుతుంది. జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై గణేశ. ఒకటి వెళ్ళింది కదా. జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ. అమ్మ బిందె
చిన్న బిందెలు
ఇలా ఇలా.
లేదక్క, వాళ్ళు ఇస్తారు బయట. ఇగో బిందె తీసుకోవద్దురా.
జై గణేష, జై గణేష, జై గణేష.
బయటకు వచ్చేస్తే మనం వేసేస్తే మనం
గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి
మా ఫోన్ కింద పెట్టండి.
జై గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి.
పక్కకు తప్ప పక్కకుండమ్మా, ఎదురుగా ఉండకో, ఎదురుగా ఉండకో. ఏమండి మీరు కూడా కొంచెం వెనక్కి రండి, వెనక్కి. దేవుడికి ఎదురుగా ఉండు.
గణేష్ మహారాజ్ కి 9 సార్లు అందరూ శ్రీం గం గణపతయే నమః.
ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
శంకర
పాలు నెయ్యి అయ్యి పాలు నెయ్యి
గణేష్ మహారాజ్ కి
ఆవు పాలు ఆవు నెయ్యి.
శ్రీ గణేష్ మహారాజ్ కి. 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 శ్రీ గణేష్ మహారాజ్ కి.
చైత్ర అలా చూడు, చైత్ర అలా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద మొక్కులవాడ
జై గణేశ, జై జై గణేశ. మా తోట మీద గణపతి విఘ్నేశ్వరుడు, సిద్ధి గణేశుడు, బుద్ధి గణేశుడు, జ్ఞాన గణేశ్వరుడు, విజయ గణేశ్వరుడు. ఈయనకి ఏది కోరుకుంటే ఆ మొక్కు తీరుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి వెళ్ళినప్పుడు మొక్కుకున్నాం. అలాగే మా ఆదిరెడ్డి వాసుబాబు గారు జైలుకి పంపించినప్పుడు మొక్కుకున్నాము. మరి వారు నామినేషన్ వేసినప్పుడు ఇక్కడ గణపతికి, తండ్రి విజయాన్ని ఇచ్చే విజయ గణేశు నువ్వు, మా ఆదిరెడ్డి వాసు గారికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, కూటమి మొత్తం అందరూ కూడా విజయోత్సవంగా అధిక మెజార్టీతో నెగ్గాలి, ఆశీర్వదించు తండ్రి, ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించు తండ్రిని దండం పెట్టుకోవడం జరిగింది ఈ తోటలో మహిళలందరం కూడా. మరి ఈరోజు మా ఆదిరెడ్డి వాసు గారికి 74,000 మెజార్టీ, మరి కూటమి మాకు 151 సీట్లు మనకు గణేష్ మహారాజు మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఈరోజు 108 బిందులతో 108 ముత్తైదులతో అభిషేకం చేయటం జరిగినది. భగవంతుని నమ్ముకుంటే జరగలేనిది ఏదీ లేదు. కనుక దీనికి నిదర్శనం మా గణేష్ మహారాజు, అలాగే శివపరమాత్ముడు అందరినీ కూడా మేము వేడుకున్నాము. ఈరోజు ధర్మాన్ని న్యాయాన్ని గెలిపించిన రాష్ట్ర ప్రజలకి, మరీ ముఖ్యం మా అన్నపూర్ణంపేట రాజమండ్రి ప్రజలందరికీ కూడా మా ఆదిరెడ్డి వాసుబాబు గారికి అధిక మెజార్టీ తెచ్చినందుకు మిమ్మల్ని అందరినీ పాదాభివందనాలు చేస్తున్నాం. మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆదిరెడ్డి కుటుంబం ఆదరించే కుటుంబం. ఆనాడు మేయర్ గారు కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే కానీ, ఈరోజు ఆదిరెడ్డి వాసుబాబు గారికి 74,000 మెజార్టీ ఇచ్చిన రాజమండ్రి ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గణేష్ మహారాజుని మొక్కుకున్నాము. ఈరోజు ఆ మొక్కు విజయవంతంగా తీర్చినందుకు మా తోటలో మా మహిళా మా సోదరి మనులందరికీ కూడా, ఈ భక్తులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. జై గణేశ, జై జై గణేశ, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఆదిరెడ్డి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, మహాకూటమి నాయకత్వం. ధర్మం గెలిచింది,
అధర్మం పోయింది.
త్రిమూర్తులుగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, విష్ణు బ్రహ్మ మహేశ్వరులుగా ఈ రోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా న్యాయం చేసి విజయం చేకూరుస్తారని మేమందరూ ఆశిస్తున్నాం. ముఖ్యంగా మహిళలు ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో నలిగిపోయి ఉన్నారు. అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా వెనకబడి.